హాయ్ ఫ్రెండ్స్, నేను Devi. Welcome back to my channel Devi'sKitchen. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు మన రెసిపీ Plum cake. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు ఆరెంజ్ జ్యూస్ వేసుకుని తరువాత దానిలో ఒక టేబుల్ స్పూన్ టూటీ ఫ్రూటీ, ఒక టేబుల్ స్పూన్ గోల్డ్ కిస్మిస్, ఒక టేబుల్ స్పూన్ బ్లాక్ కిస్మిస్, ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు పీసెస్, ఒక టేబుల్ స్పూన్ మెలన్ సీడ్స్, ఒక టేబుల్ స్పూన్ చెర్రీస్ పీసెస్ వేసుకుని బాగా కలుపుకొని ఒక ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. అంత టైం లేని లేదనుకున్నప్పుడు కనీసం టూ టు ఫోర్ అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి హాఫ్ కప్పు షుగర్ వేసుకుని దానిలో వాటర్ వేయకుండా క్యారమలైజ్ చేసుకోవాలి. క్యారమలైజ్ అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని వన్ థర్డ్ కప్ వాటర్ వేసుకుని వాటర్లో బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి.
అది కొద్దిగా వేడెక్కిన తరువాత ఇలా లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దానిని రూమ్ టెంపరేచర్కి వచ్చేలా చల్లార్చుకోవాలి. తరువాత వేరే మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక హాఫ్ కప్ షుగర్ పౌడర్ వేసి క్యారమలైజ్ చేసుకున్న వాటర్ వేసి బాగా కలిపి ఒక టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకుని కలుపుకొని ఆ బౌల్ మీద ఒక స్ట్రెయినర్ పెట్టి two cups maida, half cup cornflour, చిటికెడు సాల్టు, హాఫ్ టీ స్పూన్ జాజికాయ పొడి, హాఫ్ టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి, హాఫ్ టీ స్పూన్ శొంఠి యాలకుల పొడి వేసి స్ట్రెయిన్ చేసుకుని బాగా కలుపుకోవాలి. దీనిలోనే three tablespoons milk, three tablespoon ఫ్లే flavourless oil వేసుకుని బాగా కలపాలి. ఇప్పుడు నైట్ నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ ఆ జ్యూస్తో సహా వేసుకోవాలి. దీనిలోనే half teaspoon baking powder వేసి బాగా కలుపుకోవాలి. దీనికంటే ముందుగా ఒక పావు గంట ముందు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఇసుక వేసి మూత పెట్టి ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు బేకింగ్ బౌల్ తీసుకుని దానిలో అడుగున బటర్ పేపర్ వేసి కలుపుకున్న బ్యాటర్ను దానిలో వేసుకుని రెండుసార్లు ట్యాప్ చేసుకొని దానిపై మీకు నచ్చిన డ్రై డ్రై ఫ్రూట్స్ వేసుకుని గార్నిష్ చేసుకుని ప్రీహీట్ చేసుకున్న ఇసుకలో పెట్టి దానిపై మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి తరువాత దానిని సిమ్లో పెట్టుకుని ఒక గంట కుక్ చేసుకోవాలి. తరువాత ఇక్కడ చూడండి, ఇలా టూత్పిక్తో బేక్ అయ్యిందో లేదో చెక్ చేసుకుని బేక్ అయితే వేరే సర్వింగ్ ప్లేట్లో తీసుకోవాలి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే Plum cake రెడీ. ఇప్పుడు ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకోవడానికి సంతోషిస్తున్నానండి. మీ అందరి ఆదరాభిమానాలతో, ప్రోత్సాహంతో ఒక చిన్న శారీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ వీడియో కింద ఆ ఛానల్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను.
అలాగే శారీస్ కూడా కొన్ని ఫొటోస్ పెడుతున్నాం. ఈ ఛానల్ని ఆదరించినట్టే ఆ ఛానల్ని కూడా ఆదరించి మేము పెట్టే శారీస్లో మీకేమైనా నచ్చినట్లయితే దానిని స్క్రీన్ షాట్ తీసుకొని కింద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే దాని డీటెయిల్స్ ఇస్తాము. అంతేనండి. Thank you.